Good morning, నమస్కారం అండి, శుభోదయం. విదేశీ భాష, అందులో అత్యంత పురాతనమైనటువంటి లాటిన్ అనేటువంటి ఒక మహాభాష నుండి ఉద్భవించినది ఇంగ్లీషు భాష. మన దేశంలో సంస్కృతం అత్యంత పురాతనమైన భాష, దేవ భాష. ఇది మాతృభాష. ఈ భాష నుండి హిందీ, పంజాబీ, బెంగాలీ, రాజస్థానీ, మరాఠీ, తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం మొదలైనటువంటి భాషలన్నీ ఉద్భవించాయి. మన దేశ భాషలన్నింటికీ తల్లి భాష సంస్కృత భాష. అలాగే పాశ్చాత్య దేశాల భాషలన్నింటికీ మూలం లాటిన్. లాటిన్ ఇంగ్లీష్ చాలా గొప్ప భాష. మన భాషను మనం గొప్పగా పొగుడుకోవాలి, అవమానపరచకూడదు, కించపరచకూడదు. అలాగని ఇతర గొప్ప భాషలను కించపరచకూడదు కదా. కాబట్టి ఒక విదేశీ భాషను నేర్చుకుంటున్నామంటే మన తల్లి భాషను అవమానించినట్లు కానే కాదు. తల్లి స్థానం ఎప్పుడూ అగ్రస్థానం. Mother tongue is always in the position of ultimate stage, unique position మన మాతృ భాషకు మనం ఇస్తాం. పోయిన వీడియోలో చివరలో ఏదైనా ఒక భాష కానీ ఏదైనా ఒక కఠినతరమైనటువంటి సబ్జెక్ట్ కానీ నేర్చుకునేటప్పుడు నాలుగు స్కిల్స్ అని చెప్పాను. లిజనింగ్ మొట్టమొదటిది, బాగా వినాలి. రెండవది ఆర్, ఎల్ తర్వాత ఆర్. ఆర్ అన్నప్పుడు రిమెంబర్, రికలెక్ట్, రీడ్. చదివితేనే కదా మనకు గుర్తుండేది. కాబట్టి నేర్చుకున్నది బాగా చదవాలి, గుర్తు పెట్టుకోవాలి. ఆ తర్వాత దాన్ని ఉపయోగించాలి, మాట్లాడాలి, స్పీక్.
మరి నేర్చుకున్న భాష, గుర్తు పెట్టుకున్న భాష, మాట్లాడే భాషను రాయగలగాలి కదా. దానికే L R S W. L for listening, R for remembering and reading, S for speaking, W for writing. ఇవి ఏదైనా నేర్చుకోవడానికి ఒక సులభ మార్గం. ఇది ఎవరు నేర్పుతారు? గురువు. గురుముఖత విద్య అన్నారు. అది ఇంగ్లీష్ కానీ, ఫ్రెంచ్ కానీ, రష్యన్ కానీ, అమెరికన్ కానీ, ఏ భాష అయినా గురువు ద్వారా నేర్చుకోవాలి. ఇక ఈ భాష లాటిన్, మన సంస్కృతం ఎలా అయితే మృత భాష అనుకుంటూ అనుకుంటున్నారో అలా లాటిన్ మృత భాష అని భావిస్తారు. తప్పు. భాష ఎప్పుడూ సజీవంగా ఉంటుంది, నిత్యము సత్యమై ఉంటుంది. అది లాటిన్, ఇంగ్లీష్ కానివ్వండి, సంస్కృతం కానివ్వండి. కాకపోతే ఒక విదేశీ భాషను నేర్చుకోవాలన్నప్పుడు ఒకేసారి మనము కొబ్బరి బోండం తినాలంటే చెట్టెక్కాలి, ఆ కొబ్బరి బోండం దించాలి, దానిపైన పీచు దాన్ని తీయాలి, దాని తర్వాత గట్టిగా ఉన్నటువంటి ఒక కాయ దాన్ని పగలగొట్టాలి, తరువాత ఆ కొబ్బరి తినాలి, నీళ్లు తాగాలి, ఆ తర్వాత కొబ్బరి అరుగుతుందా? కాబట్టి దాన్ని అరిగించుకోవాలి. అయితే ఒక అరటి పండు చిన్న పిల్లవాడికి ఇస్తే ఇలా ఎడమ చేత్తో తోలు తీసేసి గబగబా తినేస్తాడు, సులభంగా అరిగించుకుంటాడు. మన భాష అలా సులభంగా అరటిపండు తిని అరిగించుకున్నట్టు, విదేశీ భాష అమ్మ కొబ్బరికాయ తిన్నట్టు. అయినా భయపడకూడదు. మనము ఆ బేసిక్స్ నేర్చుకోవాలన్నప్పుడు లాటిన్ పక్కన పెట్టండి. ఇప్పుడు ప్రపంచములో అత్యధికులు మాట్లాడేది బ్రిటిష్ ఇంగ్లీష్. అయితే ఈ British English full of grammatical rules. అందుకే అమెరికా వాడు ఏం చేశాడు, రూల్స్ కొన్ని అతిక్రమించాడు. కష్టపడి నేర్చుకునే పొద్దు ఇవన్నీ ఏందే ఇన్ని రూల్స్ అని రూల్స్ను తగ్గించేసుకున్నాడు భాషకు. స్పెల్లింగ్ కూడా బ్రిటిష్ ఇంగ్లీష్ స్పెల్లింగ్ ఒకటైతే కలర్ సిఓఎల్ఓయుఆర్ ఓయు, ఎందుకు ఇక్కడ ఓయు అని సిఓఎల్ఓఆర్ అంటాడు? ప్రొనౌన్సియేషన్ కూడా వానిష్టం. బ్రిటిష్ ఇంగ్లీష్లో డైరెక్టర్, ఫైనాన్స్ అంటారు. అమెరికన్ ఇంగ్లీష్ వాడు డైరెక్టర్, ఫినాన్స్. ఇలా ఈరోజు అమెరికన్ ఇంగ్లీష్ కొంచెం మేడ్ ఈజీ. బ్రిటిష్ ఇంగ్లీష్కి పోటీగా వాడు కొన్ని గ్రామర్ రూల్స్ రెగ్యులేషన్స్ తగ్గించాడు. I have taken my breakfast just now. ఇది బ్రిటిష్ ఇంగ్లీష్. ఇక్కడ I have taken, taken V three, my breakfast, తర్వాత ఏమి జస్ట్ now. కానీ వాడేమంటాడు, ఏంది have taken, ఏంది just now, I took my breakfast అంటాడు. కానీ British English I took my బ్రేక్ఫాస్ట్కు తేడా, I have taken my బ్రేక్ఫాస్ట్కు తేడా ఉంది. కాబట్టి చాలామంది బిగినర్స్ భయపడకుండా కొంచెం గ్రామర్ను పక్కన పెట్టి బ్రోకన్ ఇంగ్లీష్, బ్రోకన్ ముక్కలు ముక్కలుగా. ఇప్పుడు పనసపండు ఇంతలా ఉంటుంది, దాన్ని తినాలంటే ఏం పనసపండు నోటికి పెట్టుకొని కొరుకుతావా? దాన్ని కోసి చిన్న చిన్న తొనలు బయటికి తీసి తింటాం కదా, అలా కొంచెం బ్రోకన్ ఇంగ్లీష్. ఇక్కడ ఎక్స్క్యూజ్ మీ సార్, ఇప్పుడు ఎదుటి వారి దగ్గర మాట్లాడేటప్పుడు ఎక్స్క్యూజ్ మీ సార్ అంటావు, ఆయన తలెత్తి ఎస్ అంటాడు. ఇది pieces pieces. May come in sir అంటాడు. ఇది బ్రోకన్ కాదు, ఎందుకంటే పర్మిషన్ అడిగేటప్పుడు బ్రోకన్ పనికిరాదు. May I come in sir అంటాడు. ఎవరు ఈ అబ్బాయి ఇంత మర్యాదగా మాట్లాడుతున్నాడు? Why not come in, take your seat అంటాడు. చూసారా, గివ్ రెస్పెక్ట్, టేక్ రెస్పెక్ట్. ఇక్కడ తెలుగులో చూడండి, తెలుగులో అనువదించుకుందాం. May I come in sir, క్షమించండి నేను లోపలికి రావచ్చా అంటే కాళ్ళ లోపల పెట్టి అడగకూడదు, తల లోపలికి పెట్టి మనిషి బయట ఉండి అడగాలి పర్మిషన్. అది వినయం, అది గుడ్ ఇంగ్లీష్. ఇప్పుడు మన వాళ్ళు మన స్కూల్లో నేర్చుకున్నది చెప్తా, మీరు తప్పుగా భావించకండి. పిల్లలు ఏమంటారు ఈ మధ్య, Shall I come in sir? తప్పు.
పెద్దవాళ్ళ దగ్గర షల్ I వాడకూడదు, మే I వాడాలి. Shall I come in sir అంటే ఏం తెలుసా? మన తెలుగు హీరోలు నీ ఊరికి వస్తా, నీ నట్టింటికి వస్తా, ఏం చేస్తావు అని తొడగొడతాడు. అలా ఉంటుంది. షల్ I come in అంటే వస్తా, ఏం చేస్తావు? గమనించారా? తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే భాష ఎంత ఘోరమైపోయింది. Can I come in sir, నేను లోపలికి వస్తున్నా, ఏం చేస్తుంటావు? Can I come in sir, shall I come in sir తప్పు. May I come in sir. ఇంకా మర్యాదగా అడగాలన్నప్పుడు let me come in sir. చాలా చాలా polite. Let me come in sir. కాబట్టి బ్రోకన్ ఇంగ్లీష్ మామూలుగా ఆ రైల్వే స్టేషన్లో, ఆ టికెట్ కౌంటర్ల దగ్గర, ఒక రెస్టారెంట్లో, ఆ ఆ బేరర్ దగ్గర, బట్లర్ దగ్గర మాట్లాడే భాషను ఏమంటారు? Broken English. ఇప్పుడు వాడికి వాడేం పెద్దగా చదువుకో ఉంటాడు. Come on your order please అంటాడు. ఒక్కోసారి your and order please, broken English. దానికి కరెక్ట్ ఏముందల్లా? Your order. అప్పుడు customer, what do you have? Idli, vada, puri, dosa అంతే, broken. We have idli, vada, puri, sambar అని చెప్తాడా? లేదు కదా. కాబట్టి బట్లర్ ఇంగ్లీష్ అంటారు, తప్పు లేదు, వాడి స్థాయి అది. వాడేదో టెన్త్ ఫెయిల్ అయ్యో ఏదో బట్లర్ అయ్యాడు, వాడు అది మాట్లాడగలడు. కానీ ఏదైనా కొంచెం కొంచెమే కదా నేర్చుకోవాల్సింది. చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే తినడం ఈజీ కదా. కాబట్టి ఇంగ్లీషు భాషను ఒకేసారి పెద్ద పెద్ద వాక్యాలు చెప్పాను కదా, సింపుల్, కాంపౌండ్, కాంప్లెక్స్. సామాన్య వాక్యము, సంయుక్త వాక్యము, సంశ్లిష్ట వాక్యం. సంశ్లిష్ట వాక్యంలో గ్రామర్ రూల్స్ ఎక్కువ. పూర్తి నీకు అది ఎక్కడ వాడాలి, ఎలా వాడాలి తెలిస్తే తప్ప నీవు వాడకూడదు. అందుకే నేనేం చెప్పా, సింపుల్ చూడండి, simple sentences, perfect sentences. Perfect అంటే అక్కడ గ్రామర్ పర్ఫెక్ట్గా ఉండాలి. సింపుల్ సెంటెన్సెస్లో పెద్దగా గ్రామర్ ఉండదు, ఈజీ, చిన్న వాక్యాలు. చిన్న వాక్యాలు సులభంగా మాట్లాడవచ్చు. పెద్ద పెద్ద వాక్యాలు మాట్లాడాలన్నప్పుడు భాషపై చక్కని పట్టు ఉండాలి. మిగతా విషయాలు రేపు చర్చించుకుందామా?
మీరు కామెంట్స్ రూపకంగా పెట్టండి. యూట్యూబ్లో నా యొక్క ఈ పాఠాలు చూసి మీరు మీ అభిప్రాయాలు తెలపండి. సార్ మాకు అర్థమవుతా ఉంది, లేదు అర్థం కావడం లేదు. ఇదంతా ఇంట్రొడక్షన్ చెప్తున్నా మీకు. ఇంగ్లీషు భాష, విదేశీ భాష నేర్చుకోవడానికి కొన్ని సూచనలు, సలహాలు, దాన్ని ఏమంటారు, కొన్ని హింట్స్, కొన్ని టిప్స్ ఇస్తున్నా. Okay, oh let us see again in the next video. Bye.